ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల సమరం ఊపందుకుంది. ఈ క్రమంలోనే ఇటీవలే నామినేషన్ స్వీకరణ గడువు ముగిసింది. రాష్ట్రంలో మొత్తం 175 అసెంబ్లీ స్థానాలతో పాటు 25 ఎంపీ స్థానాలుండగా అన్ని పార్టీల అభ్యర్థులతో పాటు స్వతంత్ర అభ్యర్థులు కూడా నామినేషన్లు దాఖలు చేశారు. 175 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను 4210 మంది నామినేషన్లు దాఖలు చేయగా 25 లోక్సభ స్థానాలకు గాను 731 మంది అభ్యర్థుల నామపత్రాలు దాఖలు చేశారు. అయితే శుక్రవారం నామినేషన్ల పరిశీలన జరగనుండగా 29న నామినేషన్ల ఉపసంహరణ గడువు పూర్తయిన తర్వాత ఎన్నికల బరిలో నిలిచి పోరాడే వారి సంఖ్య తేలనుంది. ఇదిలా ఉంటే కొన్ని స్థానాల్లో ఒకే పేరుతో 2-3 నామినేషన్లు వచ్చాయంటూ ప్రచారం జరుగుతోంది. అందులోనూ పిఠాపురం బరిలో నిలుస్తున్న జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి పేరుతో ఏకంగా 3 నామినేషన్లు దాఖలయ్యారని ప్రచారం జరుగుతోంది. అయితే అందులో నిజమేంటంటే పిఠాపురం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు 23 తేదీన నామినేషన్ దాఖలు చేశారు. చేబ్రోలులో తన నివాసం నుంచి భారీ ఎత్తున కార్యకర్తలు ర్యాలీగా వెళ్లిన పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు సమర్పించిన విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి గురించి రాజకీయ నాయకులు ఒక పక్క స్పందిస్తూ ఉండగా తాజాగా వైఎస్ షర్మిల గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు గొప్ప రాజకీయ నాయకునిగా ప్రజాదరణ పొందుతూ రోజు రోజుకు దూసుకెళ్తున్నారు. సోనియా గాంధీ గారు కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి ఒకరోజు నాకు గొప్పగా చెప్పారు. నేను ఆ టైంలో నిజంగా షాక్ అయ్యా అంటున్నారట వైఎస్ షర్మిల గారు. పరిస్థితి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు.